నమస్తే, welcome to three T T V news. తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం మహబూబ్ నగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ, జిల్లా కార్యవర్గ సమావేశం మరియు దేవరకద్ర నియోజకవర్గ కమిటీ వేయడం జరిగింది. క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబ్ నగర్ గౌరవ సభ్యులు వెన్నం శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో దొమ్మాడ వెంకటేష్ జిల్లా అధ్యక్షులు, జిల్లా గౌరవ అధ్యక్షులు, జిల్లా కోశాధికారి, నియోజకవర్గాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అన్ని మండలాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, కుల పెద్దలు, యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జరిగింది. మూడు మండలాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ కార్యక్రమం నిన్న కొన్ని ఎమ్మెల్యే గారికి ముఖ్యమైనటువంటి పనులు ఉండడం వల్ల హైదరాబాద్ నుండి ఈ రోజుకు పోస్ట్పోన్ చేయడం జరిగింది. వెంకటేష్ అన్న గారు, మన మహబూబ్నగర్ జిల్లా గౌరవాధ్యక్షులు రామచంద్రయ్య గారు, ఈరోజే ఎన్నికైనటువంటి అన్న దామోదర్ అన్న గారు, అదేవిధంగా కుమ్మరే. పురాతన కాలంలో వచ్చిన తర్వాత ఈ మట్టి పాత్రల తయారీ అనేది వాడుకోవడం చాలా తక్కువైంది. ముఖ్య పనులకు తప్ప మిగతా దేనిలలో కూడా కుమ్మరోళ్ళు ఊర్లలో కుండలు చేస్తే కొనేటటువంటి పరిస్థితి లేదు. అయితే ఈ ఈ ఈ విధంగా ఉన్న ఒక కుటీర పరిశ్రమగా ఏర్పడింది కుండ కుమ్మర వృత్తి అనేది. ఇప్పుడు మనం ఇదే మహబూబ్నగర్లో ఇంతమంది కుమ్మరోళ్ళు ఉన్నా కూడా మనం గుజరాత్కి వెళ్ళి రాజస్థాన్కి వెళ్ళి తెచ్చి మనమే షాపులు పెట్టి అమ్ముతా ఉన్నాం. మరి మనం కూడా అలాంటి కుండలు తయారు చేయొచ్చు. తయారు చేయాలంటే ప్రభుత్వాలు మనకు సహకారం చేయాలి. మన దగ్గర డబ్బులు లేవు. మనం ఒక ఒక ఎకరాన రెండు ఎకరాలు ఒక దగ్గర పెట్టి దానికి సంబంధించినటువంటి మిషనరీ కనుక మన దగ్గర ఉంటే ఆ విధంగా చదువుకున్న యువత కూడా ఉద్యోగాల కోసం వెతకకుండా ఈ వృత్తిని నమ్ముకొని ముందుకు పోయేట తిన్న వాళ్ళందరూ కూడా ఎవరికి బీపీ లేవు, షుగర్ లేవు, మోకాళ్ళ నొప్పులు లేవు. ఈ విధంగా ప్రకృతిని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. ఆ విధంగా మా సంఘానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా మేము చెప్పుకోవాలంటే కూడా చాలా బాధ అనిపించేటటువంటి విషయం ఇది. దాదాపు ఎంతో మంది ఎమ్మెల్యేలు మారారు ఇప్పటి వరకు, కానీ ఒక కమిటీ హాల్ కూడా మేము పొందలేకపోయినాం. ఇక్కడ కమిటీ హాల్ సంబంధించి ఒక ల్యాండ్ కూడా తీసుకోలేకపోయినాం. మా ఓట్లు ఏవైతే
చేది అన్న ఒకసారి అన్న అన్న పట్టుకోండి అన్న, అది పట్టుకోండి అన్న.
జై కుమారా, జై కుమారా, జై కుమారా, కుమారుల ఐక్యత.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జై కుమారా, జై కుమారా, జై కుమారా.
కుమ్మర సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కుమ్మర సంఘం మహబూబ్ నగర్ నియోజకవర్గం లో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు తొమ్మాట వెంకటేష్ గారు, జిల్లా కుమ్మర సంఘం అధ్యక్షులు కుమ్మరి బుగ్గన్న గారు, గౌరవాధ్యక్షులు రామచంద్రయ్య గారు, ప్రధాన కార్యదర్శి ఎల్లప్ప గారు, కోశాధికారి రవిశేఖర్ గారు, అలాగే నియోజకవర్గ అధ్యక్షులు పులిశెట్టి నాగప్ప గారు, అశోక్ కుమార్ గారు నియోజకవర్గ గౌరవాధ్యక్షులు, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి వెంకటేష్ గారు, కోశాధికారి మోహన్ గారు, అలాగే బుగ్గన్న గారు, రాములు గారు, రామచంద్రయ్య గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కుమ్మర బంధువులు అందరికీ కూడా నమస్కారం. సమస్యలు, ప్రధానమైన సమస్య కమ్యూనిటీ హాల్ లేకపోవడం అనేది బాధాకరమే, అందరికీ ఉన్నాయి. మనకు ఎందుకో తప్పిపోయింది. ఖచ్చితంగా నా ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా సరే ల్యాండ్ వెతికి చూసి మీకు అప్పగించి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలి. అందరికీ ఉండి మనకు లేకుంటే అది బాధనే ఉంటుంది. ఆ బాధ నేను అర్థం చేసుకుంటాను కాబట్టి ఖచ్చితంగా అది చేయాల్సిందే, చేద్దాం. అలాగే శాలివాహన శక సృష్టికర్త మన తొలి తెలుగు చక్రవర్తి శాలివాహనుడి విగ్రహం ఖచ్చితంగా మహబూబ్ నగర్కే తలమానికం. అది మన గ్రీన్ జోన్లో ఇంకా ఖాళీలు ఉన్నాయి, మనం పెట్టుకోవచ్చు, అది పెద్ద ఇష్యూ కాదు. ఖచ్చితంగా అది ఇంకొక రెండు మూడు విగ్రహాలు ఉన్నాయి పెట్టాల్సినవి, వాటితో పాటు ఇది కూడా పెట్టుకుందాం. మొత్తం నియో పట్టణంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి కుమార కుటుంబాలు? ఆహా, ఓట్లు కుటుంబాలు టౌన్లో ఐదు వందలు. ఎన్ని కుటుంబాలు? ఆహా, కుటుంబాలు కుటుంబాలు వెయ్యి పదిహేను వందల కుటుంబాలు ఎంతో కొంత కంట్రిబ్యూషన్ చేసుకొని ఆ మిగతా కంట్రిబ్యూషన్ నేను ఇస్తాను. శాలివాహన విగ్రహాన్ని మనం పెట్టుకుందాం.
ఇప్పుడు విగ్రహాన్ని ఎట్లుండాలి అంటే అది జాతిని ఐక్యం చేయాలి. నా కాన్సెప్ట్ ఐక్యత, ఐక్యత తీసుకురావాలి జాతిలో. ఎవరో ఇద్దరు ముగ్గురు కలిసి ఆ విగ్రహానికి డబ్బులు ఇస్తే ఐక్యత రాదు, పంచాయతీలు వస్తాయి. కాబట్టి ఒక కమిటీ చేసుకోవాలి, ఇల్లు ఇంటికి పోవాలి, ఇట్లా ఒక విగ్రహం పెడతా ఉన్నాము మన గౌరవప్రదంగా తొలి చక్రవర్తి అని చెప్పాలా, ఆ డిజైన్ చూపించాలా, వాళ్ళకి తోచింది అది కలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంత అయింది మనకు అని చెప్పి ఇంత ఖర్చు ఉంది, బ్యాలెన్స్ ఇంత ఉంది అంటే మాలాంటి వాళ్ళం మనం చేదోడు వాదోడుగా ఉంటాం. కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు, చదువు విషయాల్లో, కమ్యూనిటీ హాల్స్ విషయాల్లో, ఇటువంటి విషయాల్లో. నా వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ మీకు ఉంటాయి. తర్వాత మీరు అమ్ముకోవడానికి ఒక మార్కెట్ కావాలంటున్నారు. సో ఆ మార్కెట్ ఎక్కడ మనకు అనుకూలంగా ఉంది, అసలు మార్కెట్కి ప్లేస్ ఉన్నాయా లేదా నేను చూస్తా. మొత్తం మార్కెట్ కాకుండా కూడా ఒక ఐదారు షాపులు ఒకటే దగ్గర ఉండేటట్టుగా మనం ప్లాన్ చేసుకుందాం. ఇప్పుడు రోడ్డు నుంచి ఇక్కడ నుంచి అక్కడ దాకా ఎన్నో షాప్స్ పట్టే జాగా ఉంది. ఒకవేళ అట్లా లేనప్పుడు ఒక ఐదో పదో షాపులు ఒకటే దగ్గర పెట్టి అది కేవలం కుమ్మరి వాళ్ళ కోసమే కేటాయించుకొని మీరే దాన్ని చేసుకునేట్టుగా ఏదైనా అవకాశం ఉంటే చేద్దాం. తర్వాత ఈ మట్టి పాత్రలు వాడకాన్ని మనమే దీన్ని ప్రమోట్ చేసుకోవాలి. ఎందుకంటే మట్టి పా మట్టి పాత్రల ప్రయో వాడకం పెరిగితే లాభం మన కుమ్మరులకే వస్తుంది. సరే, బయట నుంచి తెచ్చి అమ్ముతారా, ఇక్కడ తయారు చేస్తారా, మీరే చేస్తారు కదా, వేరే వాళ్ళు అయితే చేయరు. అవగాహన కూడా మనమే తీసుకోవాలి. మట్టి పాత్రలలో ఏమేమి అవుతాయి, మట్టి పాత్రలో తింటే ఎట్లుంటుంది, మీరే మంచి పాంప్లెట్ తయారు చేయండి. ఎందుకంటే మన గురించి మనమే చెప్పుకోవాల్సిన ప్రపంచం ఇప్పుడు, బయట ఎవరు చెప్పడు. అవేర్నెస్ పట్టణాలలో వచ్చింది, మట్టి పాత్రలు కొంతమంది వాడుతున్నారు. సో మహబూబ్నగర్ పట్టణంలో కూడా అవేర్నెస్ తీసుకురావాలి. తీసుకురావాలంటే మనం ఇంటింటి కార్యక్రమం చేయాలి. మనం కూర్చొని అందరికీ అవగాహన వస్తుంది, వాళ్ళు మనం కొనాలి అంటే కొనరు. పేపర్ ప్లేట్లు చాలా చీప్ ఉన్నాయి, యూజ్ అండ్ త్రో. ఏ ఫంక్షన్ పోయినా ఎక్కడ పోయినా కూడా పేపర్ ప్లేట్లు తీసుకొని తెచ్చుకుంటారు, తింటారు, అవతల పడేస్తారు. కానీ అదే మరి మట్టి పాత్రలలో చేయాలి అంటే కేవలం వంట వండుకోవడానికి సుముఖంగా ఉన్నారు, కానీ దాంతో వడ్డించడానికి లేకుంటే తినడానికి చాలా మంది సుముఖంగా లేరు.